నెల్లూరు స్టోనస్పేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నూతన కార్యవర్గ అభినందన సభ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు. మంత్రికి ఆలయ నూతన చైర్మన్, కార్యవర్గ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. పుష్పగుచ్చం అందజేసి శాల్వా కప్పి సత్కరించారు. అనంతరం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మంత్రి నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి నూతనంగా ఎన్నికైన చైర్మన్ కోట గురుబ్రహ్మం, గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి శేఖు షణ్ముఖరావుతో పాటు కమిటీ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్యవైశ్యుల కంటే తనకెంతో అభిమానమని తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆర్యవైశ్యులు టీడీపీకి అండగా నిలిచి తన గెలుపుకు కారణమయ్యారని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయానికి నూతనంగా ఎన్నికైన సభ్యులకు తన సహకారం ఎల్లవెల్లా ఉంటుందని భరోసా ఇచ్చారు.
రియల్ ఎస్టేట్ పెరిగినప్పుడే ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. మొత్తం వెళ్ళిపోయారు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. ఈరోజు ఒక్కొక్కరు వస్తున్నారు. ఈరోజు మీ అందరూ నిజం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులందరూ ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. మీ అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నెల్లూరు నెల్లూరులో తీసుకుంటే నెల్లూరులో నాకు డెబ్బై నాలుగు వేల ఆరు వందల మెజారిటీతో నన్ను గెలిపించినందుకు, అందులో మేజర్ మీరు దాదాపు పంతొమ్మిది వేల మంది ఆర్యవైశ్య సోదరుల ఓట్లు ఉన్నాయి, దాదాపు మెజారిటీ వేశారు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్పింది, ఎస్పీకైనా కలెక్టర్కైనా అధికారులందరికీ ఒకటే చెప్పాను, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరు భయపడకుండా వ్యాపారాలు చేసుకున్నారు. అందుకంటే ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. నేను అధికారులందరికీ అదే చెప్తున్నాను. మీరు నేను మొన్న యాక్చువల్గా ఒక డ్రైవ్ చేశాను, టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్.
దానం చేయాలన్నా, పది మందికి భోజనం పెట్టాలన్నా, సత్రాలు కట్టించాలన్నా, కళ్యాణ మండపాలు కట్టించాలన్నా, ఇలాంటి గుళ్ళు కట్టించాలన్నా అది ఒక్క ఆర్యవైశ్యులకు మాత్రమే చెల్లుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే ఆర్యవైశ్యులంటే భయపడతారు, వాళ్ళు బెదిరించవచ్చు, వాళ్ళు డబ్బులు తీసుకోవచ్చు అని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి అడ్డపడి వారికి అండగా నిలిచింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. గుడి ఎవరు కట్టినా బాగా కట్టారు, దాంట్లో అవినీతి ఉంటే బయటికి లాగండి. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మా వాళ్ళందరూ లెక్కలు అడుగుతారంటే కొంతమంది.